పూర్వము యయాతి అనే ఒక రాజు ఉండేవాడు. అతడు శుక్రాచార్యుని కూతురైనటువంటి దేవయాన్ని వివాహమాడాడు. కానీ అతనిలోన వ్యసనాలు ఎక్కువగా ఉండేవి. అతను అనేక చెడు గుణాలకు అలవాటు పడ్డాడు. శుక్రాచార్యుడు ఎంత చెప్పినా వినలేదు. దేవయాని చాలా బాధపడేది. చివరికి దేవయాని చెలికత్తె అయిన శర్మిష్టను కూడా అతను లొంగ తీసుకున్నాడు. అతని చెడు గుణాలకు అంతు లేకుండా పోయింది. ఇది అంతా చూస్తున్నటువంటి శుక్రాచార్యుడు ఆవేశంగా అతనికి శాపాన్ని ఇచ్చాడు. అతన్ని ముసలివాడు కమ్మని శాపం ఇచ్చాడు. ముసలివాడి రూపం ధరించినటువంటి యయాతి చాలా బాధపడ్డాడు. అతను శుక్రాచార్యుని ప్రార్థించాడు. తనకు శాప విముక్తి కలిగించమని వేడుకున్నాడు. శుక్రాచార్యుడు, నువ్వు ఎవరిదైనా ఇష్టపూర్వకంగా వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళ యొక్క యవనాన్ని ఇస్తే తీసుకోవచ్చు అని దానికి విరుగుడు చెప్పాడు. యయాతి తన యొక్క పుత్రులలో ఎవరైనా ఇస్తారేమో వాళ్ళ యొక్క యవనాన్ని అందరినీ పిలిచి అడిగాడు. కానీ ఎవరూ ఒప్పుకోలే. చిన్నవాడైనటువంటి పురు మాత్రమే ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. అలా అతను పురు నుంచి యవ్వనాన్ని పొంది తిరిగి యవ్వనాన్ని పొందాడు. ఇలా యయాతి ఒక 1000 సంవత్సరాలు జీవించాడు. అయినా అతని లోపల అటువంటి చెడు గుణాలు అనేటువంటివి శాంతించలేదు. అతనికి అప్పుడు అర్థమైంది, ఈ యొక్క వ్యసనాలు అనేటువంటివి ఎన్నటికీ అంతము లేనివని, దానికి విరుగుడు మాత్రము మనలోనే ఉందని, మనమే వాటిని గ్రహించాలని, మనమే వాటికి దూరంగా ఉండాలని, మనము దైవం వైపు వెళ్ళాలని నిర్ణయించుకొని చివరికి ఆ పురుగు మిగిలినటువంటి యవ్వనాన్ని ఇచ్చేశాడు. ఆ కాలంలో కొన్ని వేల సంవత్సరాలు జీవించేవాళ్ళు మానవులు. అలా పురు యొక్క యవ్వనాన్ని తిరిగి ఇచ్చేసి అతను ప్రశాంతమైన జీవితాన్ని చివరి రోజుల్లో గడిపాడు.
ఈ రాజు యొక్క కథ వల్ల మనకు ఏం తెలుస్తుందంటే, మనమైతే ఏదైతే ఈ సుఖాలు అనుకుంటున్నామో, సంతోషాలు అనుకుంటున్నామో, ఇవి ఎప్పటికీ తీరవు. వీటి కోసం మనము ఎన్ని జన్మలెత్తినా కానీ తృప్తి పొందలేడు జీవుడు. వీటిని మనమే విముక్తి చెందాలి, మనలోనే మార్పు రావాలి. అంతేగాని వాటిలో తృప్తి చెందడం అనేది లేదు అనేది తెలుసుకోవాలి.